Brought you by V-Guard.
సీఎం Jagan భద్రతను కట్టుదిట్టం చేశారు. దాడి తరువాత మరింతగా అప్రమత్తమయ్యారు పోలీసులు. ఆయన కాన్వాయ్ లోకి మరొక కంట్రోల్ వాహనం అనేది చేరింది. మొబైల్ కమాండ్ కంట్రోల్ వాహనాన్ని కొత్తగా చేర్చారు. సీఎం జగన్ పదిహేడవ రోజు యాత్ర ప్రారంభమైంది. సీఎం జగన్ కు భద్రతని కట్టుదిట్టం చేశారు పోలీసులు. కాన్వాయ్ లోకి కొత్తగా మొబైల్ కమాండ్ కంట్రోల్ వాహనాన్ని చేర్చారు. దాడి తరువాత మరింత అలర్ట్ గా ఉంటున్నారు పోలీసులు. అందరి కదలికలను పసిగట్టేలా కొత్త వాహనాన్ని ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తున్నారు పోలీసులు. సీఎం సెక్యూరిటీని మరింత టైట్ చేశారు దాడి జరిగిన తరువాత. ఈ నేపథ్యంలోనే ఆయన కాన్వాయ్ లోకి ఒక కొత్త వెహికల్ వచ్చి చేరింది. మొబైల్ కమాండ్ కంట్రోల్ వాహనం ఆయన కాన్వాయ్ లో చేర్చారు. అందరి కదలికలను కూడా పసిగట్టే విధంగా ఈ కొత్త వాహనాన్ని ఆయన కాన్వాయ్ లో చేర్చారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని పోలీసులు సమీక్షిస్తున్నారు. కొద్దిసేపటి క్రితమే సీఎం జగన్ పదిహేడవ రోజు యాత్ర ప్రారంభమైంది. అయితే ఈ రోజు ఆయన కాన్వాయ్ లో ఒక కొత్త వెహికల్ యాడ్ అయింది. మొబైల్ కమాండ్ కంట్రోల్ వాహనం అంటున్నారు. దీని ద్వారా అందరి కదలికల్ని కూడా పసిగట్టే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి రవి ఫోన్ లైన్ లో సిద్ధంగా ఉన్నారు. రవి, ఈ మొబైల్ కమాండ్ కంట్రోల్ వాహనం ఎలా పనిచేస్తుంది?
పూర్తిగా అయితే పదిహేడవ రోజు మేమంతా సిద్ధం బస్సు యాత్రకు సీఎం మరికొద్దిసేపట్లో బయటికి రాబోతున్నారు. ఇక్కడ పదిహేడవ రోజు యాత్రలో ప్రత్యేకంగా కూడా మొబైల్ కమాండ్ కంట్రోల్ సెంటర్ వాహనం ప్రత్యేకంగా వాహనాన్ని ఏర్పాటు చేశారు. ముందు ఈ వాహనానికి పై భాగంలో ముందు వైపు ఒక మూడు వందల అరవై డిగ్రీలు కవర్ చేసే విధంగా సీసీ కెమెరాలతో పాటు వెనక సైడ్ కూడా బ్యాక్ కూడా రెండు సీసీ కెమెరాలు మూడు వందల అరవై డిగ్రీలు కూడా కవర్ చేసే విధంగా కూడా ఈ వాహనం బస్సు యాత్రకు ముందు భాగంలో ప్రారంభం కాబోతుంది. ఎందుకంటే విజయవాడలో రాయి ఘటన తర్వాత పోలీసు యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమైన పరిస్థితి కనిపిస్తోంది. మరోసారి ఇలాంటి ఘటనలు జరగకుండా నిందితులను సులభంగా గుర్తించేందుకు ఈ వాహనాన్ని ఏర్పాటు చేశారని మనం చెప్పుకోవచ్చు. ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ లో mobile mobile command control centre లో లోపలే సీసీ కెమెరాలను ఇరవై నాలుగు గంటలు కూడా అంటే యాత్ర జరిగేటటువంటి మార్గ మధ్యలో మా మార్గంలో కూడా అబ్జర్వ్ చేసేందుకు కూడా లోపల స్టాఫ్ ను కూడా ఏర్పాటు చేశారు. సీసీ కెమెరాల విజువల్స్ ను ఎప్పటికప్పుడు కూడా సిబ్బంది పర్యవేక్షిస్తూ అవసరమైనట్టే దానికి సంబంధించినటువంటి సూచనలు, సలహాలు, భద్రతా లోపాలకు సంబంధించిన అంశాలు కావచ్చు, లేకపోతే ఇంకా ఎక్కడ భద్రతని పెంచాలి, లేకపోతే ఎక్కడెక్కడ కవర్ చేస్తున్నారు, మా స్టాఫ్ ఎక్కడ నిఘా విభాగం కావచ్చు, నిఘా సిబ్బంది కావచ్చు, ఎక్కడెక్కడ ఉన్నారన్న విషయాలను కూడా చూసుకుంటూ లోపాలను కూడా ప్రత్యేకంగా కూడా ప్రస్తావించే విధంగా కూడా ఈ వాహనాన్ని ఏర్పాటు చేశారని చెప్పుకోవచ్చు. ఈ వాహనంలో కూడా ఆ ఉన్నతాధికారుల పర్యవేక్షణలో మొత్తం స్టాఫ్ అంతా కూడా దీంట్లో ఏర్పాటు చేశారు. మొత్తం ఎప్పటికప్పుడు కూడా ల్యాప్టాప్లలో వీళ్ళు ఆ విజువల్స్ చూసుకుంటూ కూడా ముందుకు సాగే విధంగా కూడా ఏర్పాటు చేసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. పూర్తిగా కూడా గత గత అంటే విజయవాడలో జరిగిన ఘటన తర్వాత పోలీసులు ప్రత్యేకంగా కూడా నిఘా పెట్టి ఆంక్షలను అమలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. రోపాటి కావచ్చు, భద్రతా సిబ్బంది కావచ్చు, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున తగిన జాగ్రత్తలు తీసుకుంటూ కూడా ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అనుమతి ఉన్నవారిని మాత్రమే ఈ రోజు కూడా మనం చూసాం. పదిహేడవ రోజు ఇప్పటి వరకు కూడా పదహారు జిల్లాల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి కవర్ చేశారు. నలభై తొమ్మిది నియోజకవర్గాల్లో పన్నెండు parliament కాన్స్టిట్యున్సీలో కూడా ఈ యాత్ర సాగినటువంటి పరిస్థితి కనిపిస్తోంది.
Okay
బందోబస్తుకు సంబంధించి పదిహేడవ రోజు ఈ మొబైల్ కమాండ్ కంట్రోల్ సెంటర్ ఏర్పాటు అనేది ఒక ఇప్పుడు ప్రత్యేకంగా కూడా ఆసక్తికరంగా కూడా మారిందని చెప్పుకోవచ్చు.
Right Ravi, thank you.
Brought you by V-Guard.